నెమ్మదిగా తిను, ఏంటా తొందర?
న్యూ ఆఫీస్లో జాయినింగ్ ఈ రోజే, ఫస్ట్ డేనే లేట్ అయితే ఎలా?
ఎల్బీ కెమికల్స్లోనే కదా జాబు, కొంచెం లేట్ ఏంటి? అసలు వెళ్ళకపోయినా పర్లేదు. You know వాళ్ళ ఫ్యాక్టరీస్ వల్ల ఎంత పొల్యూషన్ తెలుసా? They killing the environment.
Please not again. నాకేదో ఒకటి చేయాలనుంది, చేయనివ్వు. వెళ్ళొస్తానమ్మా, బాయ్.
ఆనంద్, అలాంటి చోటు కాకపోయినా నువ్వు కూడా ఏదైనా మంచి జాబ్ చూసుకోవచ్చు కదా. You should start thinking about building a serious career.
వాళ్ళ ఆమె సీరియస్ కెరియర్ మావయ్య, ఈ ఎన్వైర్న్మెంట్ని కాపాడటం.
అది కాదు, I'm talking about a serious job career. నీకోసం కాకపోయినా నీ లైఫ్లో వచ్చేవాళ్ళ కోసం, నీ పిల్లల కోసం. You should start thinking about yourself at least now.
నేను చేసేది అందరి కోసం మావయ్య. ఈ నీ నా ఏంటి? I mean we're all from the same thing, earth. మనం అందరం. ఓకే, సీ మావయ్య.
I'll also make a move.
వాడిప్పుడు మాట్లాడిన మాటలు నీకెవరిలాగా అనిపించలేదా?
వాడు ఎప్పుడూ అంతే కదరా.
నాకెందుకో వాళ్ళలాగే అనిపించింది.
ఎవరిలాగా?
Janatha Garage వాళ్ళలాగా.
సిటీలో మొత్తం 500 ఎకరాల్లో బస్తీలున్నాయి. కొంచెం కూడా డెవలప్మెంట్ లేక ఎలా పడితే అలా మురిగ్గా ఉన్నాయి. దానికి సంబంధించి నేను ఒక ప్రాజెక్ట్ తయారు చేశాను. మొత్తం 500 ఎకరాల బస్తీలని ఖాళీ చేయించి నాకు అప్పగిస్తే 250 ఏకర్స్లో వాళ్ళకి అందమైన టౌన్షిప్స్ కడతాను. ఇళ్ళు, రోడ్స్, పార్క్స్ ఎక్సెట్రా. మిగతా 250 ఎకరాలు కమర్షియల్ స్పేస్ లాగా డెవలప్ చేస్తాను. That's my share. బస్తీ వాళ్ళ కోసం కట్టే 250 ఏకర్స్ మొత్తం నా ఖర్చే. బస్తీలు మొత్తం పోయి చాలా పాష్ డెవలప్మెంట్ కనపడి మీ గవర్నమెంట్ అచీవ్మెంట్ లాగా పేరు వస్తుంది. కోర్స్ నాకు కూడా మంచి డీల్ అవుతుంది.
వినడానికి చాలా బాగుంది ముఖేష్ గారు, చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్. కానీ ప్రతిపక్షాల గురించి మీకు తెలుసుగా, మంచి చేసినా అందులో ఏదో లొసుగుందని గోలగోల చేస్తారు. త్వరలో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి అందరి అభిప్రాయం తెలుసుకుంటాను. మంచి పని కాబట్టి ఎవరూ ఇబ్బంది చెప్పరని నా నమ్మకం.
అమ్మా, నాన్నతో నువ్వు ఒక విషయం చెప్పాలి.
నువ్వేమైనా చిన్నపిల్లాడివా ఇంకా నేను చెప్పడానికి? అదేదో నువ్వే అడగొచ్చుగా మీ నాన్నని.
వేదా కన్స్ట్రక్షన్స్ గ్రూప్స్ కొత్త వెంచర్ స్టార్ట్ చేసి చాలా పెద్దగా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు. నాకు వాళ్ళతో పార్ట్నర్షిప్ జాయిన్ అవ్వాలనుంది.
కోట్లతో వ్యాపారం, నువ్వెలారా?
చాలాసార్లు నీ దగ్గరికి హెల్ప్ కోసం వచ్చారు కదా, నువ్వు ఒక మాట చెప్తే కాదనరు.
తప్పు. సాయం కోసం వచ్చారు కదా అని తిరిగి ఏదైనా అడిగితే దందా అవుతుంది.
ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, బిజినెస్ పీపుల్, ఆఫీసర్స్, పాలిటీషియన్స్ అంతా మన ఇంటికి వస్తారు. ఒక్కళ్ళని ఒక్కసారైనా వాడుకున్నావా? ఓకే, వాడుకోవడం మీకు ఇష్టం లేదు. రోజు బోల్డంతమంది సాయం కోసం మీ దగ్గరికి వస్తారు. మీరు కూడా నా కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాయం అనుకుని అడగండి.
నా కొడుకు బాగా చదువుకుని ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాడు, చాలా తెలివైనవాడు, ఏదైనా ఉద్యోగం ఇవ్వండి అని అడగటం సాయం. నా కొడుకు కోట్లలో మునిగి తేలాలి, మీ వ్యాపారంలో వాడికి కూడా వాటా ఇవ్వండి అని అడగటం ఏమంటారో నాకు కూడా తెలీదు. నీకు తెలిస్తే చెప్పు.
ఆర్టీఓని తీసుకొచ్చాం.
నమస్తే. ఇక్కడికి పిలిపించినందుకు ఏమీ అనుకోవద్దు సార్. మీతో మాట్లాడడానికి నేనే వస్తే ఆఫీసులో మీ తోటి వాళ్ళ దగ్గర మీకు చిన్నగా ఉంటుంది. 6 నెలల క్రితం ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయిన కుటుంబాలకి నష్టపరిహారం గురించి. కుటుంబానికి 2 లక్షలే కదా ఇచ్చింది, అందులో 75,000 మీకే ఇవ్వాలన్నారంట. ఎందుకని అడిగితే మనుషుల్ని పెట్టి కొట్టించారంట, బయటికి చెప్తే చంపేస్తామని బెదిరించారంట. ఆ 15 కుటుంబాలు నా దగ్గరకొచ్చారు. వాళ్ళు మనుషులు పోయి అసలే బాధలో ఉన్నారు. ఇంకా బాధ పెట్టడం తప్పు. పిలిచి వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయండి.
బెదిరించడంలో ఇదో స్టైలా? పేరుకే ఆఫీసర్ని, నీకంటే పెద్ద పెద్ద గూండాలు ఉన్నారు నా దగ్గర. నన్ను భయపెట్టడానికి ట్రై చేయకు. నీకు కూడా కావాలంటే అడుగు, ఐదో పదో పాడేస్తా.
పిల్లల్ని లోపల తీసుకెళ్ళండి.
నేనేమడిగాను, మీరేం చెప్పారు? ఆ 15 కుటుంబాలు ఇప్పుడు మీ ఆఫీసులోనే ఉన్నాయి. ఆఫీస్కెళ్ళి మీరు ఒక్క గంటలో వాళ్ల చెక్కులు వాళ్ళకిచ్చేయాలి. లేకపోతే గచ్చిబౌలిలో కొత్తగా కడుతున్న ఇల్లు పూర్తిగా వచ్చిందిగా, రాత్రికి రాత్రి నేలమట్టమవుద్ది. 10 లక్షల కోసం ముచ్చటపడి కట్టుకుంటున్న 5 కోట్ల ఇంటిని పోగొట్టుకోవని నాకు తెలుసు. కానీ పని గంటలో అయిపోవాలి.
చలో.
అందరం వచ్చేసాంగా, మీటింగ్ స్టార్ట్ చేద్దామా?
ఇంకా ఒకరు రావాలి.
నమస్తే. లేట్ అయినందుకు క్షమించండి. ఒక చిన్న రిపేర్ చేసి రావాల్సి వచ్చింది.
ముఖేష్ గారు ప్రపోజ్ చేసిన ప్రాజెక్ట్ గురించి అందరికీ తెలుసు కదా. దాని గురించి మీ మీ అభిప్రాయాలు ఓపెన్గా చెప్పండి.
ముఖేష్ గారు అందరికీ కావలసిన వారు. ఆయన ఏం చేసినా బిజినెస్తో పాటు 10 మందికి మంచి జరుగుతుంది. దీన్ని రాజకీయం చెయ్యకుండా అందరం యునానిమస్గా ఒప్పుకోవాలన్నది నా ఫీలింగ్.
కరెక్ట్గా చెప్పారు. పేదలకు చాలా మంచి జరుగుతుంది కాబట్టి ఈ ప్రాజెక్టుని వెంటనే ఆచరణలో పెట్టాలి.
స్లమ్స్ లేకుండా అందమైన కాలనీలు వస్తాయంటే మా పార్టీకి కూడా ఏ రకమైన ఇబ్బంది లేదు.
ముఖేష్ గారు ప్రపోజ్ చేసిన ప్రాజెక్ట్ గురించి మీరేమంటారు సత్యం గారు?
పేదవాళ్లకి న్యాయం జరుగుతుందంటే ఎవరు కాదంటారు సార్. చాలా సంతోషం. కాకపోతే ఒక చిన్న వివరణ. బస్తీ మొత్తం ఖాళీ చేసి ఆయనకి అప్పచెప్పిన తర్వాత ముందుగా వాళ్ళ ఇళ్ళు కడతారా, లేక తన 250 ఎకరాలు డెవలప్ చేసుకుంటారా?
అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టాలంటే నాకు క్యాపిటల్ కావాలి కదా. ముందున్న 250 ఏకర్స్ డెవలప్ చేస్తే ఫైనాన్షియల్గా ఈజీ అవుతుంది.
అది మాకు కుదరదు. ఇల్లు వాకిలి వదిలి మీ మీదున్న నమ్మకంతో కొన్నాళ్లపాటు ఎక్కడెక్కడో బతుకుతారు. మీరు మీ కాంప్లెక్స్లు కట్టుకున్న తర్వాత కొన్నాళ్లకు ఏదైనా ఇబ్బంది వస్తుంది.
ఇంత అందమైన కాంప్లెక్స్ల మధ్య ఈ పేదవాళ్ల ఇల్లేంటి అనే ఆలోచన మీకొస్తే అప్పుడు వాళ్ళకి ఎక్కడికెళ్లాలో తెలియదు, ఎవరినడగాలో తెలియదు. ఏళ్ల తరబడి కోట్ల చుట్టూ తిరిగే ఓపిక వాళ్లకుండదు. మంచి మనసుతో కొంచెం కష్టమైనా ముందు వాళ్ళిళ్ళు కట్టండి.
ఇంపాసిబుల్.
అయితే నాకు కూడా కష్టం. నా అభిప్రాయం కూడా అడిగినందుకు అందరికీ నమస్కారం.
దీన్ని ఇంతటితో ఆపితే బెటర్.
ఇంతమందికి ప్రాబ్లం లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక మెకానిక్ నో అంటే ప్రాజెక్ట్ ఆపుతారా?
మనమందరం ఓకే అనుకుని ముందుకెళ్ళినా చివరికి జనం న్యాయం చేయమని తన దగ్గరికే వెళ్తారు. అప్పుడు గొడవ ఆపడం కంటే ఇప్పుడు ఆపడమే మంచిది.
అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న హైదరాబాద్ స్లమ్స్ ప్రాజెక్ట్ కోసం ఈ రోజు జరిగిన అఖిలపక్ష సమావేశంలో ఈ ప్రాజెక్ట్ క్లియరెన్స్ కి బ్రేక్ పడింది.
బస్తీలు మొత్తం తీసేసి కొత్తగా ఇల్లు కట్టే ప్రాజెక్ట్కి సత్యం గారు అడ్డు చెప్పడం వల్ల ఆగిపోయింది. దీనికి మీరేమంటారు?
Janatha Garage సత్యం గారు ఏం చేస్తే అది మంచిది. ఆయన వద్దంటే మాకు వద్దు.
సత్యం గారు చెప్పారంటే అదే సత్యం. Janatha Garage is correct. Janatha Garage is correct.
Janatha Garage ఏది చెప్తే అదే కరెక్ట్.
5,000 కోట్ల ప్రాజెక్టు ఆఫ్టర్ ఆల్ ఒక మెకానిక్ వల్ల క్యాన్సిల్ అయిందా? Too much dad.
అలాంటి బిజినెస్ ఓకే చెప్పడానికి గవర్నమెంట్ కూడా భయపడుతుంది జనతా గ్యారేజ్కి.
స్టేట్లో most successful, biggest and ruthless business man అని వింటాను ఎప్పుడు, బట్ ఇంత భయమా? But I'm not.
నిజమేరా, చాలా పెద్దోడనయ్యాను, కానీ 25 ఏళ్లుగా భయపడుతూ భయపడుతూ అయ్యాను. నువ్వలా భయపడకూడదు, భయపడకూడదు.
సార్, 2 రోజుల నుంచి బండి ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుందండి. ఏసీ కూడా పనిచేయట్లేదు. ఒకసారి లైట్లు కూడా చెక్ చేయండి.
3 రోజులు పడద్దు.
ఏ తారీఖు అండి? మా ఓనర్ కూడా చెప్పాలి కదా.
14 వచ్చి తీసుకెళ్ళండి.
సరే
సార్, 14వ తారీఖు ఇస్తానన్నారండి. సార్ కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది కదండి. 14వ తారీఖు వచ్చి తీసుకెళ్తానండి.
సునంద, my colleague, గుర్తుందా? Neurologist.
Oh yes yes yes. How are you అండి?
Fine, thank you. He's my husband Rajesh.
Hi.
Hi అండి,
nice to meet you.
మా అబ్బాయి వరుణ్ తెలుసు కదా?
Varun, yeah, that fair looking boy. ఇప్పుడేం చేస్తున్నాడు?
5 years యాక్సెంచరీలో పనిచేసి recently floated his own company. He's doing pretty well.
వాడి మధ్య 2-3 సార్లు మీ బుజ్జిని చూశాడంట. చాలా బాగా నచ్చింది వాడికి.
తన్నే పెళ్లి చేసుకోవాలని ఇష్టపడుతున్నాడు. అఫ్కోర్స్ మా ఇద్దరు కూడా హ్యాపీనే. ఇద్దరం కలిసి వచ్చి చెప్తే బాగుంటుందని అనుకున్నాం.
Thanks for asking Sunanda. కానీ మాకు ఎప్పటినుంచో బుజ్జికి ఆనందిచ్చే చేస్తే బాగుంటుందని మా కోరిక.
మాకు కూడా ఆ డౌట్ ఉంది. కానీ వాళ్ళిద్దరికి అసలు పడదని, ఇప్పటికీ చిన్నపిల్లలా ఫైట్ చేసుకుంటూ ఉంటారని మేమందరం అనుకుంటూ ఉంటాం.
అది నిజమే, కానీ మనసులో ఎక్కడో చిన్న ఆశ. కొద్ది కాలం వెయిట్ చేసైనా వాళ్ళిద్దరినీ ఒకసారి మనసులో మాట అడగాలనుకున్నాం. God knows what's gonna happen.